Hi friends, welcome back to my channel. మిత్రులారా, చాలా మంది స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత రకరకాల డౌట్స్ అడుగుతున్నారు. కాలేజీకి వెళ్ళి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలా, ఒకవేళ ఏదైనా కాలేజీలో జాయిన్ అయినట్టయితే సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలా, ఫీజులు ఏమైనా కట్టాలా, ఒకవేళ మేము కాలేజీ మారాలనుకుంటే Second Phase కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చా, అలాగే ఒకవేళ కాలేజీలో మా సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే Second Phase కౌన్సిలింగ్కి మేము వెళ్ళొచ్చా, ఒకవేళ Second Phase కౌన్సిలింగ్లో వేరే కాలేజీలో ఎక్కడైనా సీట్ వస్తే ఇదివరకే మేము సబ్మిట్ చేసిన సర్టిఫికేట్స్ మాకు తిరిగి ఇచ్చేస్తారా, మాకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా, మాకు నచ్చిన బ్రాంచ్ రావాలంటే మేము ఏం చేయాలి, మాకు చాలా కన్ఫ్యూజ్ గా ఉంది, ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేయండి అని నా కామెంట్ బాక్స్ లో చాలా మంది విద్యార్థులు, పేరెంట్స్ ఇలాంటి పలు రకరకాల డౌట్స్ అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికీ ఈ వీడియో ద్వారా నా క్లారిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా వరకు డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయి. మిత్రులారా, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మీకు అలాట్ అయిన కాలేజ్ లేదా మీకు వచ్చిన బ్రాంచ్ మీకు నచ్చినట్టయితే సెకండ్ థాట్ లేకుండా మీకు ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వెళ్ళి సెల్ఫ్ రిపోర్ట్ చేసి హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు జాయిన్ అవుతాము అనుకుంటే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయించుకొని మీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీని సబ్మిట్ చేయండి. అలాగే స్పెషల్ ఫీజు లాంటివి ఏమైనా ఉన్నా పే చేసినా మనకి ఇబ్బంది లేదు. మిత్రులారా, ఒకవేళ మీకు ఫస్ట్ ఫేజ్ లో అలాట్ అయిన కాలేజ్ కానీ లేదా బ్రాంచ్ మారాలన్న ఆలోచన ఏమైనా ఉంటే మీరు హ్యాపీగా Second Phase కౌన్సిలింగ్ కి వెళ్ళొచ్చు. ఈ క్రమంలో మీరు ఏదైనా కాలేజీలో మీ సర్టిఫికెట్ సబ్మిట్ చేసినా, ఒకవేళ స్పెషల్ ఫీజులు లాంటివి ఏమైనా పే చేసినా మీరు Second Phase కౌన్సిలింగ్ కి వెళ్ళొచ్చు. ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఒకవేళ Second Phase సీట్ అలాట్మెంట్ లో మీకు వేరే కాలేజీలో ఎక్కడైనా సీట్ వస్తే ఫస్ట్ ఫేజ్ లో అలాట్ అయిన సీట్ ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అవుతుంది. Second Phase లో వచ్చే సీటే ఫైనల్ సీట్ అలాట్మెంట్ అవుతుంది. కాబట్టి మీరు ప్రొడ్యూస్ చేసిన సర్టిఫికేట్స్, ఒకవేళ మీరు ఏమైనా డబ్బులు కడితే ఆ డబ్బులు కూడా మీకు రిటర్న్ ఇవ్వాల్సిందే. ఇందులో ఎవరు కంగారు పడాల్సిన పనే లేదు, ఎవరు ఆందోళన చెందవద్దు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయినంత వరకు ఏ కాలేజ్ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ కానీ లేదా అమౌంట్ కానీ ఏమీ కట్టించుకోని అవసరం లేదు అని స్పష్టంగా మీ సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో మెన్షన్ చేశారు. మిత్రులారా, ఈ క్రమంలో మీరు Second Phase కౌన్సిలింగ్ వెళ్ళి ఎక్కడైనా సీట్ అలాట్ అయితే మీరు ఇదివరకే ఏదైనా కాలేజీలో ఒకవేళ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా లేదా సెల్ఫ్ రిపోర్టింగ్ చేసినా ఎటువంటి ఇబ్బంది లేదు. Second Phase సీట్ అలాట్మెంట్ ప్రకారం ఏ కాలేజీలో సీట్ వస్తే ఆ కాలేజీలో మళ్ళీ రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ క్రమంలో ఎవరైనా మీకు సర్టిఫికెట్స్ మేము ఇవ్వము, ఆల్రెడీ మీరు ఇక్కడ జాయిన్ అయ్యారు అనడానికి హక్కు లేదు, ఆస్కారం లేదు. ఒకవేళ ఎవరైనా అలాంటి క్వశ్చన్స్ వేస్తే ఇవ్వము అని రూల్స్ లాగా మాట్లాడితే మీరు ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ మోడ్లో చెప్పండి. ఇవ్వమంటే అలాట్మెంట్ ఆర్డర్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి చూపించండి. అప్పటికి ఇవ్వమంటే ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ మోడ్లో అడగండి. ఇంకా ఫైనల్గా ఇవ్వము అని వాళ్ళు ఖచ్చితంగా చెప్పేసినప్పుడు మీరు హెల్ప్ లైన్ సెంటర్కి కానీ లేదా స్పందనలో కానీ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం ఏ ఒక్కరు కూడా మీ ఒరిజినల్ సర్టిఫికెట్ తీసుకోవడానికి వీలు లేదు. అలాగే మీరు మీ దగ్గర నుంచి ఎలాంటి ఫీజు కూడా కలెక్ట్ చేసుకోవడానికి వీలు లేదు. సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని గవర్నమెంట్ చాలా స్పష్టంగా మెన్షన్ చేసింది. కాబట్టి ఏ ఒక్కరూ భయపడవద్దు. మీరు కాలేజ్ మారాలనుకుంటే మీరు హ్యాపీగా సెకండ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. మిత్రులారా, మీ అందరికి ఇంకొక విషయం, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు ఇష్టమైన బ్రాంచ్లు లేదా ఇష్టమైన కాలేజీలు మాత్రమే పెట్టండి. మీకు ఇష్టం లేని కాలేజీలు, ఇష్టం లేని బ్రాంచ్లు అసలు వెబ్ ఆప్షన్స్లో పెట్టొద్దు. ఫస్ట్ ఫేజ్లో ఏవైతే చిన్న చిన్న మిస్టేక్స్ చేశారో అవి సెకండ్ ఫేజ్లో మాత్రం చేయొద్దు. తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ మీరు ఏదైనా కాలేజీలో జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళాలనుకుంటే మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. మీరు సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా, ఒకవేళ ఏదైనా అమౌంట్ పే చేసినా సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ ప్రకారం మీకు వేరే కాలేజీలో సీట్ అలాట్ అయితే మీ సర్టిఫికేట్లు మీకు ఇస్తారు. మీరు కట్టిన డబ్బులు కూడా రిటర్న్ చేస్తారు. ఇందులో ఎటువంటి డౌటే పడకండి. మిత్రులారా, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం మీరు ఏదైనా కాలేజీలో సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తే అది జాయిన్ అయినట్టు కాదు. మిత్రులారా, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం మీకు వచ్చిన కాలేజీల్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నేరుగా వెళ్ళి సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయిన్ అవ్వచ్చు. లేదు ఒకవేళ బ్రాంచ్ మారాలనుకుంటున్నాను లేదా కాలేజీ మారాలనుకుంటున్నాను అనుకుంటే మీరు హ్యాపీగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కి అటెండ్ అవ్వచ్చు. సెకండ్ ఫేజ్ కి అటెండ్ అవ్వాలంటే సపరేట్ గా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంటూ ఏమీ లేదు. సెకండ్ ఫేజ్ గురించి గవర్నమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. మెన్షన్ చేసిన డేట్స్ ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సెకండ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. సెకండ్ ఫేజ్ లో మీకు ఏ కాలేజ్ అయితే అలాట్ అవుతుందో అదే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అవుతుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్ లో మీరు ఎంచుకున్న కాలేజీలో ఎక్కడా సీట్ రాకపోతే మీకు ఫస్ట్ ఫేజ్ లో ఏ సీట్ అయితే వచ్చిందో ఆ సీట్ అలాగే ఉంటుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్ లో ఎక్కడైనా కాలేజ్ అలాట్ అయితే ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన కాలేజ్ ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి సెకండ్ ఫేజ్ కి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన కాలేజ్ కన్నా బెటర్ కాలేజీలు లేదా బెటర్ బ్రాంచెస్ మాత్రమే పెట్టండి. పొరపాటున ఫస్ట్ ఫేజ్ లో వచ్చే కాలేజ్ కన్నా లో గ్రేడ్ కాలేజీలు కానీ ఇంకా వేరే బ్రాంచ్లు పెడితే పొరపాటున ఆ బ్రాంచ్ వస్తే ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన కాలేజీ లేదా వచ్చిన బ్రాంచ్ ఆటోమేటిక్ గా మీరు కోల్పోతారు. కాబట్టి సెకండ్ ఫేజ్ లో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్ గా పెట్టండి. మిత్రులారా, ఈ వీడియోతో మ్యాక్సిమం మీకున్న చిన్న చిన్న డౌట్స్ అన్ని క్లారిఫై చేశాను. నా ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు కోరుకున్న కాలేజీల్లో మీకు నచ్చిన బ్రాంచ్ రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. మీ అందరికీ ఆల్ the best. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.